హలో ఎవ్రీవన్, ఈ రోజు అయితే నేను సపోటాకాయలు harvest చేద్దామని మా terracegarden పైకి అయితే వచ్చానండి. దీంతో పాటు చెర్రీ టమాటాలు కూడా ఉన్నాయి. ఇవైతే ఎంత బాగా కాసినాయో చూడండి. ఇక్కడ ఒకటి ఉందండి, చూసారా ఎలా చేతిలోకి వచ్చేసిందో. ఇలా తింటానన్నమాట డైలీ. అబ్బా అబ్బా అబ్బా, నిజంగా అసలు అమృతం అని చెప్పాలి. చూసారా ఎంత మంచి కలర్ ఉందో. ఇంకా ఏమన్నా ఉన్నాయేమో చూద్దాము. డైలీ వచ్చి ఇలా కోసుకుంటూ ఉంటాను నేను. అర్రే ఇంకోటి ఉంది, ఇది కూడా బాగా తయారైపోయింది.
ఇవి చాలా మంచిది, బ్లడ్ బాగా పడుతుంది. అక్కడ పెద్ద టమాటో ఉంది, ఇది కూడా కోసేస్తా. చెర్రీ టమాటాలు అండి ఇంకా తయారవ్వలేదు, ఒక 3-4 డేస్లో మంచి కలర్ వచ్చేస్తాయి ఇవి. ఇగో గుత్తులు.